ఉసిరి చెట్టు ధాత్రి స్వరూపం, విష్ణుమూర్తి స్వరూపం. కాబట్టి ఎవరైతే తులసి ఉసిరి రెండు ఉన్న చోట్లగా చేస్తే సాక్షాత్తు లక్ష్మీనారాయణకు పూజ చేసినంత ఫలితం కలుగుతుంది. ఇది మనం ఎప్పుడు కూడా చేసుకునేది ఎప్పుడే అంటే ఏకాదశి రోజు చేసుకోవడం ఉత్తమోత్తమైంది. ఎందుకంటే ఆషాఢ శుద్ధ ఏకాదశి రోజు స్వామివారు యోగ నిద్రలో పోయి రోజు నిద్రలేస్తాడు. ఆ రోజు లేచిన తర్వాత ఎవరైతే ద్వాదశి పూట ఈ తులసి చెట్టు దగ్గర కానీ ఉసిరి చెట్టు దగ్గర కానీ సాయంకాలం పూట చక్కగా ఆ లక్ష్మీనారాయణకు పూజ చేసి అన్నీ కూడా నైవేద్యాలు, పిండి వంటలు కానీ మొత్తం అన్ని రకాల పిండి వంటలు పెట్టి, కాయలు పూలు మొత్తం పెట్టి చక్కగా పూజ చేసుకొని సాయంత్రం పూట చిలుకు తొక్కుకోవడం ఆనవాయితీగా వస్తున్న ఆచారం. ఎందుకైతే ఎవరైతే ఈ కార్తీక మాసంలో ఆ పరమేశ్వరుడికి కానీ ఆ లక్ష్మీనారాయణ విష్ణుమూర్తికి కానీ ఎవరైతే దీపం వెలిగించినా కానీ, దానం చేసినా కానీ, ఫలం పెట్టినా కానీ, పుష్పం పెట్టినా కానీ, పత్రం పెట్టినా కానీ ఎంతో అత్యంత ఫలప్రదమైనది. ఎందుకంటే దీనికి మన కుదిరిన పక్షంలో ఏ రోజున మనం చేసుకోవడానికి అవకాశం ఉంది. ఈ కార్తీక మాసం 30 రోజుల్లో కూడా మనకు కుదిరిన రోజు ఏ రోజు చేసినా కానీ ఆ ఫలితం మనకి కలుగుతుంది. అందుకని చెప్పేసి 365 ఒత్తులు ఎందుకంటే వెలిగించేది, ఈ 365 రోజుల్లో కూడా కొన్ని రోజులు పోతాయి ఆటోమేటిక్గా చెప్పకుండా. 50 రోజులు ఊరికిన పోతాయి ఆడవాళ్ళకి. మిగతా 15 రోజులు అంట్లని అయ్యని ఇయ్యని ఇట్లాంటి దాదాపు 2 నెలలు పోతాయి. ఇవన్నీ పోతాయి కాబట్టి సంవత్సరంలో ఒక్కరోజైనా కూడా మనం దేవాలయానికి కానీ పోయి కానీ, లేకపోతే ఏదైనా విశేష ప్రాంతాలకి దేవాలయాలకు వెళ్ళినప్పుడు కానీ 365 రోజులు ఈ కార్తీక మాసం వెలిగిస్తే అత్యంత ఫలప్రదమైంది. ఎందుకంటే మనం ఎక్కడికైనా అవకాశం ఉంటే ఎక్కడికి పోలేని పరిస్థితిలో ఉన్నాం అనుకో, ఇంట్లో అయినా తులసి తోట దగ్గరైనా 365 ఒత్తులు వెలిగిస్తే ప్రతిరోజు నిత్య దీపం చేసినంత ఫలితం కలుగుతుంది. కొంతమంది మా ఇంట్లో సూతకం మీరు చేయకూడదు, మా వల్ల కాదు అని అంటారు. 15 రోజులు దాటిన తర్వాత పట్టింపు లేదు, దీపం దానికి అసలు పట్టింపు లేదు, దేవుడికి నైవేద్యం పెడతానికి పట్టింపు లేదు. ప్రతి ఒక్కరు చేసుకోవచ్చు. కాకపోతే అంటే వ్రతాలు, విశేష పూజా కార్యక్రమాన్ని కూడా చేయకూడదు అనమాట. అందుకని మనకు అవకాశం ఉంది. జనాలు తప్పించుకోవడం కోసం మన హిందూ సంప్రదాయాలు కొంతమంది మాకు సంవత్సరం ఏడుగురు మేము చేయకూడదు, ఆ దేవుడిని చూడకూడదు, ఆ తలుపు మూసేసి ఉంచాలి అని అంటారు. మనం తింటాం, బాగానే తింటాం, దేవుడిని మర్చిపోతాం. ఆ దేవుడికి సంవత్సరం ఒక రోజు పెట్టినా పెట్టకపోయినా కానీ మనకి అది మన ఇంట్లోది, మనం తింటున్నాం, ఆయనకి పెట్టాలి. కాబట్టి ఆ కార్యక్రమం అయిపోయిన తర్వాత 15 రోజులు దాటిన తర్వాత చక్కగా మంచి రోజు చూసుకొని దీపారాధన చేసుకొని పూజ చేసుకునే అవకాశం మన హిందూ సంప్రదాయంలో ఉంది. తెలియక వాళ్ళు చెప్పారు వీళ్ళు చెప్పారు అని అనుకోవటం అది అవివేకం. అందుకని చెప్పేసి మనం ఎటువంటి తప్పులు చేసినా కూడా ఈ కార్తీక మాసంలో ఇటువంటి చోట చేసుకుంటే గంగా నది తీరాన్ని కానీ, ఎక్కడ నది ఒడ్డున కానీ, సముద్రం దగ్గర కానీ స్నానం చేసినా కానీ అత్యంత ఫలితం కలుగుతుంది. గంగా స్నానం ఎక్కడైనా గంగ గంగే.
మనం కాశీ పోవాల్సిన పని లేదు, అమరావతి పోవాల్సిన పని లేదు. ఎక్కడున్నా కానీ మన ఇంట్లో బావి దగ్గర పంపు దగ్గర నీళ్లు చల్లుకున్నా కానీ గంగా గంగా అని 3 సార్లు అనుకున్నా కానీ గంగలో స్నానం చేసినంత ఫలితం కలుగుతుంది. అందుకని అందులో ఈరోజు ఆదివారం అమావాస్య, అనురాధ నక్షత్రం. అనురాధ నక్షత్రం అంటే శనికి నక్షత్రం, ఆ నక్షత్రం అనురాధ నక్షత్రం. అమావాస్య తిథి నలుపు అంటే శనికి మహా ఇష్టమైనటువంటిది. అటువంటి శని బాధలు కూడా తొలగటం కోసం శనికి చక్కగా పూజ చేసుకుంటాం కాబట్టి ఆయన అనుగ్రహం మన అందరికి కలుగుతుంది. ఎందుకంటే ఆదివారం అమావాస్య పూట మంచి చెడు రెండిటికి ఉంది. మంచి అయితే ఎప్పుడైతే ఉందో చెడు కూడా పక్కనే ఉంటుంది. అందుకని చెప్పేసి మనం చేసుకునే బాధలు, ఈతి బాధలు, కొన్ని కొన్ని బాధలు ఉంటాయి. అవన్నీ కూడా సమస్తం తొలగిపోవాలంటే ఆదివారం అమావాస్య పూట చేసుకోవడం చాలా ఉత్తమోత్తమైంది. అలాగనే మనం దీపావళి రోజు అమావాస్య రోజు పూజ చేసుకుంటాం. ఎందుకు చేసుకుంటాం? లక్ష్మీ అనుగ్రహం కలుగుతుందని. అది ఎప్పుడు రాత్రి 12 గంటలకు చేసుకుంటాం ఒక్కొక్కసారి. ఎందుకంటే పెందలాడిగా 6 7 కాకుండా నైట్ చేసుకుంటాం. కొంతమంది మన వాళ్ళు కాకుండా వేరే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు నైట్ 12 డబ్బులు మొత్తం తీసుకొచ్చి కూడా అక్కడ పెట్టుకుని నైట్ నట్టింట్లో పెట్టుకొని చక్కగా పూజ చేసుకుంటారు. మార్వాడీలు ఒక్కళ్ళు చేస్తారు, మిగతా వాళ్ళు ఎవరు చేయరు. మన ఒక సంప్రదాయం కాదని చెప్పేసి మన వాళ్ళు వదిలేస్తారు. మన వాళ్ళు ఏంది, కృష్ణుడు విజయం సంపాదించాడు, ఆయన సత్యభామ గెలిచింది, ఇక మనం దీపాలు చేసుకోవాలి అని చెప్పి దీపాలు చేసుకుంటాం, వదిలేస్తాం. దీపలక్ష్మిని ఆ రోజు వెలిగించుకొని ఆ లక్ష్మీ స్వరూపాన్ని పూజ చేయాలట. ఆ పూజ చేస్తే కూడా ధన కనకాలతో పాటు అన్నీ కూడా లభిస్తాయి. అందుకని చెప్పేసి ఆ రోజు కూడా మనం పూజ చేసుకోవడం ఆనవాయితీగా వస్తుంది. మీ మనసులో కోరిక ఏదైతే ఉందో ఆ ఉసిరి చెట్టుకి, ఆ పరమశివుడికి, ఎందుకంటే భక్త సులభుడైన పరమశివుడు ఎవరైతే మొక్కుతారో వాళ్ళకమ్మటి కోరిన కోరికలు ఎవరైతే ఇచ్చేదంటే భక్త సులభుడు ఆ పరమేశ్వరుడే. ఈ పరమేశ్వరుని ఈ కార్తీక మాసంలో కార్తీక కేదారేశ్వర స్వామి అని అంటారు, విష్ణుమూర్తిని దామోదరుడు అంటారు. అట్లాంటి పూజ చేసుకోవడంలో ఈ కేదారేశ్వర స్వామికి, ఈ పరమశివుడికి అత్యంత ప్రీతికరమైనదట. అందుకని చెప్పేసి అందరూ కూడా మీ మనసులో కోరిక చెప్పుకొని ఆ శివలింగం దగ్గర ఉంటే శివలింగం దగ్గర కానీ, ఉసిరి చెట్టు దగ్గర ఉంటే ఉసిరి చెట్టు దగ్గర కానీ మీ మనసులో కోరిక చెప్పుకొని అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి.